ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని సూరవారిపల్లి గ్రామంలో డంపింగ్ యార్డ్ వద్ద ఉన్న రెండు నీటి మోటార్ల వైర్లను దొంగలు కట్ చేసి అపహరించినట్లు పంచాయతీ కార్యదర్శి రాజారావు తెలిపారు. రెండు మోటార్ల ద్వారా గ్రామంలోని ప్రజలందరికీ నీటిని సరఫరా చేస్తుండగా గుర్తు తెలియని వ్యక్తులు రెండు మోటార్ల వైర్లను కట్ చేసి వైర్లు అపహరించడం జరిగిందని, దీనిపై పోలీసులకు మరియు మండల అభివృద్ధి అధికారికి ఫిర్యాదు చేయనున్నట్లు పంచాయతీ కార్యదర్శి రాజారావు తెలిపారు. ఇలాంటి పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని ఆయన పోలీసులను కోరారు. ఇదిలా ఉండగా మండలంలో అనేక ప్రాంతాల్లో రైతులు మోటార్లకు సంబంధించిన స్టార్టర్లను, వైర్లను దొంగలు అపహరిస్తున్నట్లు ప్రాథమిక సమాచారం. ఇదిలా ఉండగా గ్రామాల్లో ఎవరైనా కొత్త వ్యక్తులు కనిపిస్తే వారిని ప్రశ్నించాలని లేదా పోలీసులకు సమాచారాన్ని అందించాలని ఈ సందర్భంగా సబ్ ఇన్స్పెక్టర్ వెంకటేశ్వర నాయక్ గ్రామాల్లో రైతులను, ప్రజల్ని కోరారు.
నా పేరు I Rajarao, Suravaripalli గ్రామ పంచాయతీ కార్యదర్శిని. మాకు సంబంధించి గ్రామానికి సంబంధించి త్రాగునీటి బోర్లు డంపింగ్ యార్డ్ దగ్గర రెండు త్రీ ఫేస్ మోటార్లు ఉన్నాయి. ఆ మోటార్లకు సంబంధించిన వైరు ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు కట్ చేసుకొని వెళ్ళారు. దీనిపై చర్యలు తీసుకోవాల్సిందిగా పోలీసు వారికి, ఎంపీడీఓ గారికి, ఈఓపీఆర్డీకి ఫిర్యాదు చేసి ఉన్నాను. ఉన్న విషయంపై చర్యలు చేపట్టాల్సిందిగా కోరడమైంది. అలాగే పోలీసు వారి పోలీస్ శాఖ వారికి కూడా చెప్పడం ఏమంటే, ఇలాంటి దొంగతనాలు మరి ఎక్కడా జరగకుండా చూసుకోవాల్సిందిగా, చర్యలు తీసుకోవాల్సిందిగా కోరడమైనది.
ప్రకాశం జిల్లా దోనకొండ మండలం భూమనపల్లి గ్రామంలో కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం మండల అధ్యక్షుడు శివ కోటేశ్వరరావు మరియు